Hello friends, welcome to DD vlogs. Like and subscribe for more videos. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం అనమాట. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే రీసెంట్గా మా క్యాంప్లోని బర్త్డే పార్టీ అయింది. ఆ బర్త్డే పార్టీకి సంబంధించిన వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. ఇంకా బర్త్డే పార్టీ రోజు అయితే మా జెంట్స్కి డ్యూటీ ఉండడం వల్ల మేమే డెకరేషన్ చేసాము. చాలా సరదాగా అలాగా జోక్స్ అవి వేసుకుంటూ ఇలా అయితే స్టార్ట్ చేసామన్నమాట. మొత్తానికి ఏదోలా చేసాము సింపుల్గాన. ఇంకా యానిమల్ థీమ్ బ్యానర్ తీసుకొని దానికి తగ్గట్లు మ్యాచ్ అయినట్లు ఇలాగా గ్రీన్ అండ్ గోల్డ్ కలర్లోని పేరప్ చేసామంట. బ్యూటిఫుల్గా ఉంది కదా. బర్త్డే అయితే వీళ్ళదేనండి, ట్విన్స్ అనమాట. తినొక పాప, ఇంకొక పాప, ఇద్దరు ట్విన్స్ అనమాట. సెకండ్ బర్త్డే వీళ్ళదైతే. ఇంకా మా వాడైతే చూడండి మంచిగా రెడీ అయిపోయాడు, సూపర్గా హీరోలాగా టిప్ టాప్గా ఉన్నాడు కదా. ఇంకా ఇంకొక పాప అని చెప్పాను కదండి, ఈ పాప అనమాట. ఇద్దరు same to same identical twins అనమాట. అస్సలు మేమైతే పోల్చలేము, వాళ్ళ మమ్మీ డాడీలు అయితే పోలుస్తారు మరి. ఇంకా మేమైతే ఇదిగోండి గోల్డ్ పెండెంట్స్ అయితే తీసుకున్నాము గిఫ్ట్ కింద. క్యాంప్ అంతా కలిపి ఇస్తున్న గిఫ్ట్ అనమాట ఇది. వినాయకుడు ఉన్నాడు, చాలా బాగుంది కదా. ఇంకా కేక్స్ అయితే రెడీ. ఇదిగోండి నేమ్స్ అయితే సియా, సిద్దిక అనమాట. వాళ్ళ తాతయ్య వాళ్ళు వచ్చారు, వాళ్ళది ఉత్తరాఖండ్ అండి. ఇంకా వాళ్ళ తాతయ్య నానమ్మ బర్త్డేకి అయితే వచ్చారు. ఇంకా మా లేడీస్ గ్యాంగ్ ఇదంతానా. నెక్స్ట్ ఇక పిల్లలు చూడండి, బెల్లం చుట్టూ చీమల దండు చేరుతుంది కదా, అలా కేక్ చుట్టూ చేరారు. పిల్లలకైతే సరదా కదండి ఇలా బర్త్డే పార్టీస్ అవినా. మా వారికైతే కెమెరా ఇచ్చారు, మంచి ప్రో అనేసి. ఫొటోస్ ఎలా వచ్చాయో మరి చూడాలి, ఎలా తీసారో ఏంటో. ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయ్యిందండి, చూడండి. ఇంకా కేక్ కటింగ్ అయినాక ఇలాగా ఒక్కొక్క ఫ్యామిలీ వచ్చి ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగాము. ఇంకా ఫ్యామిలీ ఫొటోస్ అయిపోయినాక పిల్లలకైతే స్నాక్స్ ఇచ్చేసామండి. స్నాక్స్లోనైతే ఇదిగోండి కేక్, చిప్స్, ఇంకా గుజరాత్ స్పెషల్ డోక్లా అనమాట. డోక్లా ఏమో ఇక్కడ గుజరాత్ స్పెషల్. లైట్గా స్నాక్స్ అయితే, ఎందుకంటే ఫాలోడ్ బై డిన్నర్ పార్టీ ఉంది కదా. ఇంకా మా వాడైతే హాయ్ చెప్తున్నాడు, హాయ్ చెప్పండి. మా వాడికి యానిమల్ థీమ్ చాలా బాగా నచ్చిందండి. మాటి మాటికి అక్కడే ఆడుకున్నాడు చాలా బాగా. ఇంకా పిల్లలైతే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంలో ఎంజాయ్ చేశారండి.
మేము ఇంత దూరం ఉంటాం కదా, మాకైతే ఇలాగ పార్టీస్ అప్పుడప్పుడు జరుగుతుంటే ఫ్యామిలీస్లో ఏ పార్టీ అయినా అది మిస్ అయ్యే ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇంత దూరం ఉన్నాం, ప్రతి ఫంక్షన్కి అటెండ్ అవ్వలేం కదండి. అక్కడదంతా కూడా ఆ బాధ కానీ ఏమైనా ఇలా పార్టీస్ అయ్యి జరిగినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఫ్యామిలీని మిస్ అయిన ఫీలింగ్ అది రాదు ఇక్కడ ఇలా పార్టీస్లో ఉండటం వల్ల. మంత్లీ ఒక పార్టీ అయినా జరుగుతూ ఉంటుందండి మాకైతే. కొంచెం బాగానే ఎంజాయ్ చేస్తూ ఉంటాము ఆ పార్టీస్లోని. ఇదిగోండి ఇక్కడ పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు, బాగా డ్యాన్స్లు వేస్తున్నారు చూడండి ఎలాగో. ఇంకా మేమైతే లేడీస్ పిల్లలు అందరం లోపల ఎంజాయ్ చేస్తుంటే ఇంకా జెంట్స్ అయితే ఇలా బయట నుండి పాపం వాళ్ళ పరిస్థితి ఎవరికి చెప్పాలి, పార్టీ కాదు పనిష్మెంట్ అంటారు మా హస్బెండ్ అయితే. ఎందుకంటే మంచులోని చిన్నపిల్లల్ని పట్టుకొని అలా తిరుగుతూ ఉంటారండి వాళ్ళు. ఇంకా మావాడైతే లోపల మ్యూజిక్కి క్యాప్ పెట్టుకొని మరి డ్యాన్స్ వేస్తున్నాడు చూడండి. ఆ క్యాప్ పడిపోతే డ్యాన్స్ ఆపేస్తున్నాడు, మళ్ళీ క్యాప్ పెడితేనే డ్యాన్స్ వేస్తున్నాడు. ఈ పార్టీ అయితే మావాడు కూడా బాగా ఎంజాయ్ చేస్తాడండి. కొంచెం పెద్ద అవుతున్నాడు కదా, మ్యూజిక్ అది కూడా బాగా అలవాటు అవుతుంది అనమాట. ఇంతకు మునుపు చాలా ఏడ్చేవాడండి, వాళ్ళ నాన్న అయితే ఎంతసేపు బయట పట్టుకొని తిరుగుతూ ఉండేవారు. ఈ పార్టీలో అలా కాదు, కొంచెం బాగానే డ్యాన్స్ అది వేస్తూ ఎంజాయ్ చేశాడు. ఇంకా వీళ్ళది యూకే అని చెప్పాను కదా, అంటే ఉత్తరాఖండ్ అని చెప్పాను కదా, వాళ్ళ ట్రెడిషనల్ సాంగ్ పెట్టారనమాట. ఆ సాంగ్కి ఇంకా వాళ్ళ అత్తయ్య చేత కొంచెం డ్యాన్స్ వేయించారు. ఇంకా మిగిలిన లేడీస్ కూడా అలా డ్యాన్స్ వేస్తున్నారనమాట. వాళ్ళ ట్రెడిషనల్ సాంగ్ అయితే చాలా బాగుందండి. మరి కాపీరైట్స్ వస్తాయేమో అనేసి నేనైతే సాంగ్ పెట్టలేదు. ఈ చిన్నది చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా. నెక్స్ట్ దీని బర్త్డే వస్తుందన్నమాట. చిన్న చిన్న పిల్లలండి ఇక్కడ అందరికీ కూడా 2 ఇయర్స్ లోపు పిల్లలే చాలా మందికి ఉన్నారనమాట. ఇంక లేడీస్ అందరూ కూడా ఇలాగైతే డ్యాన్స్ వేస్తూ ఎంజాయ్ చేశారు. మనం కూడా 2-3 స్టెప్లు వేసాంలేండి. తర్వాత మరి ఇంకా వీడియో తీయడానికి ఎవరు లేరు కాబట్టి నేనైతే వీడియో తీయలేదు. ఇంక డ్యాన్స్ అయిపోయినాక ఇంకా డిన్నర్ అయితే రెడీ అండి. ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టేసాము. పిల్లలు డిన్నర్ అయ్యాక ఇంకా ladies followed by gents కూడా అయిపోయింది. ఈ విధంగా అయితే మా క్యాంప్లోని పార్టీస్ జరుగుతూ ఉంటాయండి. మీరు కూడా బాగా ఎంజాయ్ చేసారా వీడియో చూసి? ఇంకా పార్టీ అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ వీడియోస్ కోసం చూస్తూ ఉండండి, ఇలాగే ఎంకరేజ్ చేయండి. Do like and subscribe.